హాయ్, హలో, నమస్తే, welcome to Sarika Revanth channel. So happy Sunday అందరికీ. సో Revanth అయితే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయింది అనమాట. సండే స్పెషల్స్ ఏమేమి చేసిండ్రు? మా ఇంట్లో అయితే కిచిడి రెడీ అయిపోయింది. సో కిచిడి చూసేయండి, మా కిచిడి ఎలా ఉంది ఏంటనేది చూపిస్తా చూడండి. కిచిడి రెడీ అయిపోయింది. సో Revanth కూడా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయిండు. మంచిగా నవ్వుతున్నాడు Revanth, నవ్వుతుండు. ఇంకా Revanthని రెడీ చేసి Revanthకి ఫుడ్ పెట్టేద్దాం. మీరందరూ సండే స్పెషల్స్ ఏమేమి చేసిండ్రు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you, thank you చెప్పు, thank you. Rohit పొద్దు పొద్దునే ఏం చేస్తున్నావు?
పిస్తా తింటున్నా.
పిస్తా తింటుండు చూడండి. ఇగో 2 డేస్ నుంచి తినుకుంటా ఇంట్లో వేస్తున్నాడు. మరి ఇవి ఏం చేస్తావు? ఇవి దాచిపెడుతున్నావు ఒక గిన్నెలో,
నేను దాన్ని క్రాఫ్ట్ చేస్తా.
క్రాఫ్ట్ చేస్తావా? ఒక 5 5 తింటున్నాడు. మొన్న ఒక 5 తిన్నాడు, ఇప్పుడు నిన్న ఒక 5 తిన్నాడు, ఈరోజు ఒక 5 తిన్నాడు. ఇది దాచిపెడుతున్నాడు. Revanth వస్తుండు చూడండి. Revanth కూడా మేము ఏం చేస్తున్నారు అక్కడ వీళ్ళు అనుకుంటూ వస్తున్నాడు. ఎట్లా వస్తున్నాడు చూడండి దొంగ. వచ్చిండు Revanth, వచ్చిండు Revanth, వచ్చిండు Revanth, వచ్చిండు. దా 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 నవ్వుతుండు. దా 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 దా. నువ్వు వంగకు, తమ్ముడు కనబడట్లే. దా Revanth దా. వచ్చిండు వచ్చిండు Revanth, వచ్చిండు Revanth, వచ్చిండు Revanth, వచ్చిండు Revanth వచ్చిండు. సో ఇది ఇక రోహిత్ అయితే పిస్తా అయితే తింటున్నాడు. అయిపోయినాయి 5 అయిపోయినాయి, ఇక డైలీ 5. ఇది దాచిపెట్టి ఏం క్రాఫ్ట్ చేస్తాడో చూద్దాం మనం అయితే. Revanth ఏం చేస్తున్నావు నానా? కార్తో ఆడుకుంటుండు చూడండి, ముందుకు వెనకకు ముందుకు వెనకకు అనుకుంటుండు మంచిగా వాయనే. అవునా? రోహిత్ ఏమో అక్కడ పిస్తా తింటుండు, Revanth ఏమో పాలు తాగి మంచిగా కార్తో ఆడుకుంటున్నాడు. ఆయన ఎంత బాగా ఆడుకుంటుండు. Very good, very good Revanth. Car అంటే ఇష్టమా నీకు? ఇంకో కారు కొందామా? ఇంకొక కారు కొందాము Revanthకి. Revanthకి గిఫ్ట్ ఇద్దాం. Revanthకి ఇంకొక కారు గిఫ్ట్ అయితే ఇస్తా నేను. నిజంగా ఈ కారుగా పాత అంటే ఆడుతుండు దీంతో, అసలు ఎంతసేపు అయినా ఆడుతున్నాడు. కానీ ఇంకొక కారు మంచిది కొనిద్దాం, మంచిగా ఆడుకుంటుండు కదా.
సండే రోజు మార్నింగ్ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇగో మంచిగా అనిపిస్తుంది పూజ చేసుకున్న రోజు అయితే నాకైతే చాలా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే ఇంకా ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కిచడీ అయితే చేసేయాలి. మనం కిచడీ చేసేద్దాం. అన్న బాయ్ చెప్పు, అన్న ట్యూషన్ పోతుంది, బాయ్ చెప్పు అన్న బాయ్. అయ్యా కింద పడ్డాడు రోహిత్, రోహిత్ కింద పడ్డాడు. అయ్యా మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. బాయ్ చెప్పు, బాయ్. అయ్యా కొట్టిండు, మళ్ళీ పడ్డాడు, మళ్ళీ పడ్డాడు, మళ్ళీ పడ్డాడు. అయ్యా అన్న కింద పడ్డాడు. మళ్ళీ వస్తుండు అన్న, మళ్ళీ వస్తుండు అన్న, మళ్ళీ వస్తుండు. అయ్యో
బాయ్ తమ్.
బాయ్ చెప్పు అన్నకు, బాయ్ చెప్పు. అవు బాయ్ చెప్తుండు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. అన్న ట్యూషన్ పోతుండు, బాయ్. సో ఇప్పుడైతే ఇంకా కిచడీ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో కిచడీ రెడీ అయిపోయింది. టైం వచ్చేసి 12 అవుతుంది. మార్నింగ్ అయితే పొంగనాలు దోశ తిన్నాము. పొంగనాలు కొందరికి, కొందరికి దోశ అనమాట. సో ఇంకా కిచడీ అయితే రెడీ అయిపోయింది ఇప్పుడు. సో ఇక ఫాస్ట్ ఫాస్ట్గా Revanthకి అయితే పెట్టేద్దాం. కిచడీ రెడీ. సో మీరందరూ కూడా ఈరోజు సండే స్పెషల్స్ ఏమేమి చేశారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకైతే కొంచెం కిచడీ అడిగారు వీళ్ళు. సో అందుకని కాకరకాయ ఫ్రై అనుకున్నా. కాకరకాయలు ఇక వాళ్ళ పిల్లలు తినరు కదా సండే పూట, పాపం కాకరకాయ ఎందుకు, కిచడీ చాలా ఇష్టంగా తింటారు. సో నేను కిచడీ అయితే చేసేసిన, సండే స్పెషల్ అనమాట మాకు అది. సో ఇదనమాట బ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
డాడీకి బెడ్షీట్స్ సర్దుతున్నా, ఇప్పుడు నైట్ డ్యూటీ ఉంది ఈరోజు.
హుహు.
సో బెడ్షీట్స్ అన్నీ సర్దేసి రెడీగా పెడితే ఇంకా డాడీ తినేసి, వంట అయ్యింది, వెజ్ బిర్యానీ అయింది, తినేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇంకేం పెట్టాలి? వాటర్ బాటిల్ ఇంకోటి చేసి ఫ్రెండ్స్. ఈరోజు అయితే బ్లాగ్ కొంచెం కొంచెమే తీసిన, మొత్తం బ్లాగ్ అయితే కంటిన్యూగా తీయలేదు. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే బ్లాగ్ మొత్తం కంటిన్యూగా చూడండి, ఓకేనా? Thank you, bye bye, good night.